హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రవ్వ ఊతప్పం. గ్రైండర్తో కానీ మిక్సీతో కానీ అస్సలు పని లేదు. పదే పది నిమిషాల్లో టక్కుని ఇలా చేసుకొని అలా తినేసేయచ్చు. మరి ఈ ఊతప్పానికి ఒక కమ్మటి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. మరి ఈ రెసిపీలు నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. రవ్వ ఊతప్పం చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు సుజీ రవ్వ, ఇది గ్రామ్స్లో అయితే కనుక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. రవ్వ మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని పూర్తిగా చల్లార్చుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు పెరుగు, ఒక టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ వంట సోడా, కొద్దిగా వాటర్ వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు బియ్యపిండి, మనం ముందుగానే వేయించి చల్లార్చి పెట్టుకున్న రవ్వ, అలాగే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఇరవై నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈ రవ్వ నానేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకుందాం. ఇలా వేగాయి కదా పచ్చిమిర్చి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి, మనం ముందుగానే వేయించి పెట్టుకున్న అరకప్పు పల్లీలు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి తగినన్ని నీళ్లు పోసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. చట్నీ ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు. పోపు వేగిందండి. చట్నీలో వేసుకుందాం. చూశారు కదా, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీ పక్క పెట్టేసి ఊతప్పం వేసుకుందాం. ఇరవై నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా, కొద్దిగా గట్టిగా ఉంది కన్సిస్టెన్సీ. దీంట్లో ఇంకో పావు కప్పు నీళ్లు పోసి కలుపుకుందాం. మనం మొత్తంగా ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరో ప్లేట్ తీసుకొని సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక టీ స్పూను జీలకర్ర. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాం.
పాన్ వేడైందండి. మనం ముందుగా ఊతప్పం వేసుకోవటానికి పాన్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక చుక్క ఆయిల్ వేసి పాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని ఒకసారి బాగా కలిపి గంట నిండా తీసుకొని మెల్లిగా ఇలా స్ప్రెడ్ చేయాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని వేసి చేత్తో కొద్దిగా అలా అదిమి దాని మీద ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కాల్చుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు కూడా ఒక నిమిషం కాల్చుకుందాం. చూశారు కదా, మన ఊతప్పం పర్ఫెక్ట్గా వచ్చేసింది. పదే పది నిమిషాల్లో మీరు కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకొని అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.